హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel S S C creative Adda. ఈరోజు మీకు చక్కని రిచ్ ఇన్ ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్, అంటే ప్రోటీన్ పుష్కలంగా లభించి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముందుగా మన రెసిపీ ఎలా ఉందో ఏంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కేసేయండి. మీకు ఇలాంటి మంచి మంచి healthy and tasty recipes available ఉంటాయి. సో గోధుమ రవ్వ పులావ్ అండి. మీకు గోధుమ రవ్వ ఐడియా ఐడియా ఉండే ఉంటుంది. ఇది నార్మల్గా గోధుమ రవ్వ మనకు త్రీ టైప్స్లో ఉంటుందండి. ఇది మనం ఫస్ట్ లెవెల్ గోధుమ రవ్వ, అంటే కొంచెం లావుగా ఉంటుంది. మీకు మీడియం అండ్ టోటల్ సన్నగా ఉన్నవి కూడా దొరుకుతాయి. ఇదేంటంటే ఫస్ట్ లెవెల్ది మీరు చక్కగా ఇలా ఉప్మా చేసుకున్నా, పులావ్ చేసుకున్నా తినడానికి ఆల్మోస్ట్ రైస్ తిన్న ఫీలింగే వస్తుంది. బట్ చాలా హెల్దీ, రైస్ కన్నా కూడా హెల్దీ ఇది. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి అండ్ డయాబెటీస్ కంట్రోల్లో ఉంచుకోవాలనుకున్న వాళ్ళకి రైస్ బదులుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్ టైంలో కానీ దీన్ని తీసుకున్నట్టయితే మంచి మంచి ఆరోగ్య ప్రయోజనాలు అనేది దీనివల్ల మనకు కలుగుతాయి. సో ముందుగా ఈ గోధుమ రవ్వ పులావ్ చే ఎలా చేసుకోవాలో చూసేయండి. కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఇక్కడ మీరు గోధుమ రవ్వ అనేది నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక three fifty to four hundred grams వరకు తీసుకున్నాను. ఫస్ట్ లెవెల్ గోధుమ రవ్వ ఇది, కొంచెం లావుగానే ఉంటుంది. దీన్ని మీరు ఈ ఆయిల్లో వేయించండి. ఇలా ఫ్రై అవుతున్న కొద్దీ లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇలా కలర్ మారగానే తీసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ పులావ్కి కావాల్సిన పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్ని సన్నగా తరిగి పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఈ ఆయిల్లో ముందుగా మీరు పల్లీలు వేసేసి అవి చక్కగా కొంచెం వేగగానే ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేయండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ యాడ్ చేసేసి చక్కగా కలపండి. ఈ ఆనియన్ అనేది కొంచెం ఒక రెండు నిమిషాలు అలా మగ్గించేసేసి తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే క్యారెట్ ముక్కల్ని కూడా చిన్న చిన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేయండి. వేసేసి ఈ ఆనియన్, పచ్చిమిర్చి అండ్ క్యారెట్ ముక్కలన్నీ కూడా ఆయిల్లో మొత్తం పూర్తిగా కలిపేసి ఇవి మగ్గడానికి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు టైం పడుతుంది. సో వీటిని మగ్గేటట్టుగా ఒకసారి రెండు నిమిషాలు అలా అలా కలిపేసి నెక్స్ట్ మూత పెట్టుకొని ఇంకో టూ మినిట్స్ కనుక మీరు మగ్గించారంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ అవి మగ్గిపోతాయి టోటల్గా. చూడండి, మూత పెట్టి టూ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఆల్మోస్ట్ ఆ ముక్కలన్నీ కూడా కొంచెం మెత్తబడి మగ్గాయి. ఇప్పుడు దీంట్లోకి మీరు ఒక గుప్పెడు కరివేపాకు యాడ్ చేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకొని మీరు రుచికి తగ్గట్టుగా ఎక్కువ లేదా తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ చూసుకొని వేసుకోండి. ఇక్కడైతే ఒక టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది. సో ఇలా వేసేసి ఒకసారి అంతా కూడా కలిపేసేయండి. కలిపేసి ఇప్పుడు ఆల్రెడీ అన్నీ మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి ఒక్కసారి ఒక నిమిషం వరకు మళ్ళీ ఒకసారి మూత పెట్టి తీసి చూడండి.
పూర్తిగా ఇంకా ఫైనల్గా మొత్తం అంతా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఒక త్రీ టు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్కి ఒక ఒక లీటర్ పైనే వాటర్ పడుతుంది. మీరు ఎక్కువ తీసుకున్నట్టయితే వాటర్ క్వాంటిటీని పెంచుకోవాలి. ఈ రవ్వ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి అది ఉడకాలి అంటే వాటర్ అనేది ఎక్కువగానే పడుతుంది. కొంచెం పొడి పొడిగా చక్కగా కావాలనుకున్న వాళ్ళకు ఒక లీటర్ వాటర్ యాడ్ చేసుకోండి. లేదు మెత్తగా కావాలనుకున్న వాళ్ళు వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు యాడ్ చేయండి. ఇలా వాటర్ యాడ్ చేసేసి కలిపి తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసేసి మూత పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ అనేది ఇలా మరగడం అనేది స్టార్ట్ అవ్వాలి. చూడండి, మూత తీసి చూస్తే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లో మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్న రవ్వని మొత్తం యాడ్ చేసేయండి. రవ్వ అంతా కూడా దీంట్లోకి యాడ్ చేసేసి స్పూన్తో చక్కగా అన్ని ఇంగ్రీడియంట్స్లో కలిసేటట్టుగా ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపాక నెక్స్ట్ ఇంకా మూత పెట్టుకొని దీన్ని మనం ఉడికించడమే. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఈ రవ్వ అనేది చక్కగా ఉడికేటట్టుగా చూసుకోండి. మధ్యలో మూత తీసి చూస్తే చూడండి ఎలా ఉడుకుతుంది. ఇలా పూర్తిగా రవ్వ అనేది ఉడకాలి. నెక్స్ట్ మూత పెట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లో తీసి చూస్తే నీళ్ళన్నీ ఇంకిపోయి రవ్వ అనేది చక్కగా ఉడికేసి పొడి పొడిగా చక్కగా తయారైపోయింది. ఇదేనండి గోధుమ రవ్వ పులావ్ అనేది. సో మీరు నార్మల్గా వారానికి రెండు నుంచి మూడు సార్లు తిన్నా కూడా నష్టం లేదు. చాలా అంటే చాలా హెల్దీ అండి. టేస్ట్ కూడా చాలా చక్కగా ఉంటుంది. సో పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఎవరైనా ఇష్టంగా తినేస్తారు ఇలా చేసుకుంటే. సో ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.